నమస్కారం అండి. నా పేరు జారగడ్డ వెంకటలక్ష్మి అండి. మా చిన్నముంతలగడ్డ. మా పిల్ల రెండో తరగతి చిన్నముంతలగడ్డ జీపీఎస్ స్కూల్లో చదువుతుందండి. మా గ్రామంలో గత 10 సంవత్సరాలుగా పాడైపోయిన స్కూల్ బిల్డింగ్ ఉందండి. దాని విషయంలో గతించిన రాత్రి పడిపోవడం జరిగిందండి. అదే విషయంలో ఎంఈఓ గారికి తెలియజేసినప్పుడు వారు వచ్చి సందర్శించడం జరిగిందండి. స్కూల్ పరిస్థితి అంతా చూసారండి. అలాగే పిల్లలు చదువుకునే విషయంలో అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారండి. వర్షంలో తడుస్తూ ఇబ్బందులు పడుతున్నారండి. కూర్చోడానికి స్థిరమైన స్థలం లేక, ఏమీ లేక, అలాగే టాయిలెట్స్ కానీ వాటర్ సదుపాయాలు కానీ ఏమీ లేవండి. ఆ విషయంలో గత ప్రభుత్వంలో మేము తెలియజేయడం జరిగిందండి. గత ప్రభుత్వ అధికారుల వారికి కాగిత రూపంగా కూడా తెలియజేసామండి. కానీ ఎవరు స్పందించలేదండి. ఇప్పటి వరకు మా స్కూల్కి వచ్చి ఎవరు గత ప్రభుత్వంలో వారు ఎవరు వచ్చి చూడలేదండి, సందర్శించలేదు, కనీసం మా పరిస్థితి ఏటో పట్టించుకోలేదండి. కానీ ఇప్పుడు ఎంఈఓ గారు ఈరోజు వచ్చారండి. మీ ఊరికి స్కూల్ శాంక్షన్ అయిందని చెప్పినారండి. ఆ విషయంలో త్వరగా ఇప్పుడున్న ప్రభుత్వము ఎమ్మెల్యే గారు దాని విషయంలో స్పందించి త్వరగా ఈ గ్రామంలో స్కూలు నిర్మించబడటానికి సహకరిస్తారని కోరుకుంటున్నామండి. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు శిరీషదేవి గారు అండి అన్ని విషయాల్లో ముందుంటున్నారని మేము చూస్తున్నామండి. అలాగే మా స్కూల్ విషయంలో కూడా త్వరగా ఎమ్మెల్యే శిరీషదేవి గారు స్పందించి త్వరితగతిన ఈ పని పూర్తి చేయడానికి సహకరిస్తారని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.